N ninety nine news కి స్వాగతం. పెద్ద శంకరంపేట మండల ప్రజలు వర్షాకాలంలో వచ్చే సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని డాక్టర్ శ్రీనివాస్ అన్నారు. రాష్ట్రంలో కరోనా కేసులు క్రమంగా పెరుగుతున్న సమయంలో ప్రజలు భయాందోళనకు గురి కాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని, కాచి చల్లార్చిన నీరు తాగాలని, శుభ్రంగా ఉంచుకోవడంతో పాటు మాస్కులు ధరించడం తప్పనిసరి అని తెలియజేశారు. పిల్లలతో పాటు పెద్దవారికి సీజనల్ వ్యాధులు తీవ్ర ఇబ్బందులు పెడుతుంటాయి. జ్వరం, విరోచనాలు లాంటి లక్షణాలు కనిపిస్తాయి. అయితే ఈ ఫ్లూతో పాటు వైరస్ హైపటైటిస్ వచ్చే ప్రమాదం కూడా ఉంటుందని, హైపటైటిస్ వచ్చిన సమయంలో పిల్లల్లో కొన్ని లక్షణాలు కనిపిస్తాయన్నారు. వాటిని బట్టి గుర్తించి వెంటనే అప్రమత్తమై వైద్యులను సంప్రదించాలని తెలియజేశారు. వర్షాకాలంలో ఎక్కువగా ఫ్లూ సోకుతుంది. జలుబు, జ్వరం, దగ్గు ఇలాంటి సమస్యలు ఎన్నో వస్తాయి. కొన్నిసార్లు ఇవే ప్రాణాంతకంగా మారతాయి. ఎండల నుంచి కాస్త రిలీఫ్ వచ్చినందుకున్న పిల్లలకు ఫ్లూ సోకి చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ముఖ్యంగా వైరల్ హెపటైటిస్, గ్యాస్ట్రో ఎంట్రైటిస్ ఎక్కువగా సోకుతున్నాయి. నీళ్లు, ఆహారం ద్వారా ఇవి చాలా వేగంగా వ్యాప్తి చెందుతాయి. కలుషితమైన నీళ్లు తీసుకున్నప్పుడు ఇలాంటి ఇబ్బందులు గురి కావాల్సి వస్తుంది. ప్రజలు తీసుకునే ఆహారంతో శుభ్రత పాటించడంతో పాటు పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడానికి ప్రాధాన్యం ఇవ్వాలని తెలియజేశారు.
ప్లాస్టిక్ ఒకటి, తర్వాత ఈ నిల్వ ఉన్న నీరు ఒకటి, ఈ డెంగ్యూ లక్షణాల నుంచి మనం దూరంగా ఉండడం ఒకటి. ఈ సీ ఈ సీజన్లో, ఈ వర్షాకాలంలో మనం ముఖ్యంగా పాటించవలసిన జాగ్రత్తలు.
Thank you sir. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు మనకు జరిగే పరిసర ప్రాంతాల్లో కూడా మామూలుగా వచ్చే వైరస్ కానీ ఇంకా మన పబ్లిక్ ఏమైనా ఆరోగ్యపరంగా మనం కొంచెం మాకు చర్యలు తీసుకుంటున్నట్టుగా చెప్తారు.
ముఖ్యంగా మన ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి మనకి ఇప్పుడు చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మనకు హాస్పిటల్ పాలు కాకుండా చూసుకోవచ్చు. ముఖ్యంగా ఉదాహరణకి మనకు వేడి చేసి చల్లార్చిన నీళ్ళు తాగడము, మాస్కులు ధరించడము, తర్వాత ఈ వాతావరణము వర్షాకాలం కాబట్టి కొత్త నీరు మనకి వస్తుంది కాబట్టి దానివల్ల పిల్లలకి తొందరగా అతిసార లాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మనం రెక్టిఫై చేసుకోకపోతే హాస్పిటల్ వచ్చిన తర్వాత పెద్ద మేజర్గా ఈ న్యూమోనియా కానీ, అతిసార కానీ, ఆ తర్వాత మొత్తం మనకి రీనల్ ఫెయిల్యూర్లో పోవడం కానీ, అంత అంత దూరం పోకుండా మనం చిన్న చిన్న జాగ్రత్తలు ఇంట్లో తీసుకోవడం వల్ల మనం దీని నుంచి బయటపడవచ్చు. ఉదాహరణకి అతిసార అంటే మనకి కలుషితమైన నీరు తాగడం మెయిన్గా. ఈ మళ్ళీ మనకి ఇప్పుడు కరోనా కూడా ఉధృతమవుతుంది కాబట్టి కొంచెం చిన్న చిన్న మాస్కులు ధరించడము, శానిటైజర్ పెట్టుకోవడము, తర్వాత పరిసర ప్రాంతాలు శుభ్రంగా ఉంచుకోవడం మెయిన్గా. దానివల్ల మనము ఈ సీజనల్ వ్యాధుల నుంచి దూరంగా ఉండడానికి మనము ప్రయత్నం చేయవచ్చు.
జాండీస్ కూడా చాలా వస్తుంది సార్, దాని కారణాలు.
ఈ మధ్య కాలంలో జాండీస్ కూడా పెరిగింది. చిన్నపిల్లలకు వస్తుంది, పెద్దవాళ్ళకు కూడా వస్తుంది. మెయిన్ దానికి ఏంటంటే కారణము వాటర్, ఈ కలుషితమైన నీరు. నేను దీని దీని నుంచి మనం అరికట్టాలి అంటే సీజనల్గా మనం దూరం ఉండాలి అంటే మాత్రం పరిసర ప్రాంతాలను శుభ్రంగా ఉంచుకోవడము, వాటర్ మంచి కాచి చల్లార్చిన నీరు తాగడం, బయట ఫుడ్ తినకపోవడం, ఈ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మనం దీని నుంచి బయటపడవచ్చు.